పేరుంటది నీ అన్న బిడ్డ. ఈ పోరి పాడవాడా పాడవాడా,
ఈ పొరి పడవరా పడవరే,
ఈ పోరి పాడవాడా పాడవాడా,
ఈ పొరి పడవరా పడవరే,
ఈ పోరి మీద మన్నవయ్యా మన్నవయ్యా, ఈ పోరి మీద దుమ్మువయ్యా దుమ్మువయ్యా,
పొరి మనవయ్యా మనవయ్యా, పొరి మీద దువ్వయ్యా దువ్వయ్యా,
ఎందుకని తెచ్చినావో తెచ్చినావు.
ఎందుకంటే తెచ్చినావో తెచ్చినావో,
ఆనాడు దీనవ్వా దీనవ్వా,
ఆనాడు దీనవో దీనవో,
బిడ్డలు లేని ప్రేమ కొద్ది వీళ్ళ ఇంటికి పోయి పోరిని ఎత్తుకొని పుట్టు కూసాలు పుట్టు అంగీలే జిట్టిస్తూ అటువంటి ఆ జిట్టు పూసలు చుట్టి కాళ్ళ పట్టీలు చుట్టి కాళ్ళ కడియాలే తవ్వాన్ని గుంజి సిరపర సిరపర గుంజి కిందేసి కాలు కిందేసి నలిసింది. మమ్ముల గొడ్డులు అంజలు అన్నది అన్నది.
అన్నది అన్నది.
గొడ్డులు అంజలారా పిలువని పెళ్లికి అయ్యనిస్తారన్నట్టు నా ఇంటికి ఎందుకు వచ్చినావు, మీకేమన్నా నాకు బిడ్డ పుట్టిందని ఉత్తరాలు పంపిపట్టుకు వచ్చిరారు లంజలారా. ఉత్తరాలు పంపపాటికి వచ్చిర్రా, మా ఇంటికి ఎందుకు వచ్చిర్రు, నా బిడ్డను ఎందుకు ఎత్తుకున్నారు, అగో మీ బిడ్డ నా బిడ్డ వారితో నా బిడ్డ గొడ్డుదవుతుందో అన్నది. ఇది నీ లంగ జాడ ఉన్నది ఉన్నది,
ఉన్నది ఉన్నది
నీ లంగవర్ణ ఉన్నది ఉన్నది.
ఉన్నది ఉన్నది.
ఎందుకు ఎత్తుకొచ్చినావు చెప్పున్నాడు, ఎట్లు ఎత్తుకొచ్చినావు ఈ పోరిని వంతే వాళ్ళ ఇంటికాడ వారేసిర్రా.
ఇది రాక్షసులు ఇస్తున్నాం.
ఆ రాక్షసుల చట్టం మీది.
మీ చట్టం పాడాల, మీ రాక్షసుల చట్టం. ఆ పోరి పడ, ఆ పోరి అద్దు, ఆ పోరు ఉంటే మేము ఉండం, ఆ పోరే ఉండు, నువ్వే ఉండు, మేము పోతాను,
బామా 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 బామా
ఎడబోతారు.
నేను పోతా.
నలి చెలి ఇంద్రవతి చంద్రవతి దేవి బాబు, మా వదిన తప్పు చేసింది నాకు తెలియదు, మీరు తప్పు చేసింది నాకు తెలియదమ్మా.
పిలుతారు.
మా వదిన చేసిన తప్పుకు మా వదిన వీని పగవా బిడ్డ వీని ఎల్లదీత్తరా బాబు. ఓ బాబ నలి చెలి ఇంద్రవతి చంద్రవతి, ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామా,
ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామా,
నీ నోటికెట్లా వచ్చినాయే ఓ బామా,
నీ నోటికెట్లా వచ్చినాయే ఓ బామా,
మనము కొడుకుని లేని వల్లనే ఓ బామా,
మనకు కొడుకులు లేని వాళ్ళమే ఓ బామా,
మనం బిడ్డలు లేని వల్లనే ఓ బామా,
బిడ్డలు లేని వాళ్ళమే ఓ బామా,
రేపటికల్లా మా అన్న బిడ్డను ఆదుకుంటే నాకు అవ్వ లేకున్నా నాయన లేకున్నా మా చిన్న బాబు దాదిల్ల మా చిన్నమ్మల దాదిల్లా అని ఇక మనము తిన్నాడు బామా ఓ బామా,
మనములో తిన్నాడు బామా ఓ బామా,
మన తలాపు రేవుల్లో కూర్చొని మా చిన్నమ్మనైతేంది మా అవ్వ అయితేంది, చిన్నమ్మన ఆడకుంటే నేను బతుకుతున్నా అని కన్న బిడ్డోల తలాపున కూర్చొని ఈనాడికి చీర కొన్నవే అవ్వ, గానాడు గాసము ఎంచినవు, సాటి ముల్యలు కట్టి సాగుదోళ్ళ ఉప్పుతోటి తొమ్మిది పంపినవు, పప్పుతోటి పది పంపినవా అని కోడి కదా పెంట తవ్వినట్టు మన బిడ్డ తలాపు రేవుల్ల కూసోని మనం చచ్చిన్నాడు మన బిడ్డ కన్నీళ్ళు తీస్తా అంటే సచ్చిన మన దేవి సర్గం చేరుడే బాబు. అరే రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేం చేయదు. ఆ రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేం చేయదు. ఆ బామరావే ఇంద్రావతే, బామరావే చంద్రావతే, నువ్వు కాదంటే బిడ్డ బతకాలే, నువ్వు కాదంటే బిడ్డ బతకాలే, కాదంటే నీ గద పట్టుకుంటా బామా.
లే
చేసుకున్న భర్త నీ గద పట్టుకుంటే నీ కాళ్ళు పట్టుకున్నట్టమ్మా. నేను ఎవరికి కోకు అటువంటి దండం పెట్టను, నీ నీ గద పట్టుకుంటే నీ కాళ్ళు పట్టుకున్నట్టు బామా. ఇక కడుపులోనే తల వేత కాదంటే కాళ్ళు మొక్కుతా. కడుపులో తల పెట్టినా ఇటున్న ముఖం అటు పెడతాంది, గద పట్టుకుంటే ఇటున్న ముఖం అటు పెడతా ఉన్నారే అవ్వా. ఆహా బిడ్డలల్లా తీసినాడు, కాళ్ళ చేసినాడు.
ఆ ఈ పోరి పాడు వాడా పోరు మీద మన్ను పోయ్యా,
మనమైన ఏమున్నదో పిల్లలు అయితే లేరు, మనమైన పూరి వినవో ఆరు.
పోరు మీద మన్ను పోయ్యా, ఈ పోరి పాడవాడా ఈ పోరిని ఎత్తుకొచ్చిన కాళ్ళ వినేస్తాను. ఆనాడు దీని అవ్వలాంజ గొడ్డులంజలే నా ఇంటికి ఎందుకు వచ్చినాడు కొట్టి తిట్టి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళ దొబ్బింది. ఆ మీ రాక్షసుల వర్ణం ఉన్నది, రాక్షసుల చట్టం ఉన్నది. ఇప్పుడు ఏడు ఎందుకు ఏడుతున్నావయ్యా? నువ్వు ఏడిసినా ఏం లేదు, తూడిసినా ఏం లేదు, మా మీద ఏ ఉన్నదో ఏదో పిశాచో పీడో పిశాచు ఉండేప్పటికీ మాకు కూరగాయలు ఉడతలేరు, కూరగాయలు ఉడతలేరు.
నా ఏమన్నది పోరు వినేవో ఆరు. ఆ పోరువీరా మన్ను అయ్యా, పోరువీరా దుమ్ము అయ్యా, ఆ పోరువీరా మన్ను అయ్యా, పోరువీరా దుమ్ము అయ్యా.
పోరవీనా దుమ్ము పోయ్యా, పోరి పాడబడ పోరి మీదికెళ్ళి దాటిపోతామని నలుగురు ఒక్క ఎల్లళ్ళు అమ్మా పోరి మీదికెళ్ళి చూడు దాటిపోతా ఉన్నారమ్మా.
ఓయ్ పోరు పాడవాడి పో.
ఒకరెనక ఒకరైనా
దా శైలే రా, గిట్రావే గిట్రావే గిట్రావే.
అవ్వ పిచ్చి అయ్య పిచ్చి ఇల్లంతా పిచ్చేనే అవ్వో.
అరే రే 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 ఒకరు ఎలుక ఒకరు ఒకరు ఎలుక ఒకరు దాటిపోతారాట.
పోరి పాడవాడా
ఆ రమ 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 రాఘవ నేను నేను
పోరి పాడవాడా.
రామ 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 రాఘవ నేనే.
బలి అరే రే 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 లేస్తలేదా?
అమ్మో నీ పోయి పాడవాడ, నీ పోరికి అగ్గి తగిలితే ఈ లంజ ఈ లంజ పుట్టినాడు, ఈ లంజని ఎత్తుకుందాం ఇంటికి పోతే వాళ్ళ అవ్వ వాళ్ళ దొంగ లంజే గొడ్డు లంజలే, మీరు గొడ్డోళ్ళే, మీ గొడ్డోళ్ళు నా బిడ్డ మీద వాద, నా బిడ్డ గొడ్డు అవుతుందా?
ఓ కాకి.
ఆ లంజ
వాళ్ళు అవ్వన్నదా పొల్లన్నదా అని ఆ పొల్ల లేకపోతే కాకపోతే ఏమన్నా మెరుతుందా?
ఆహా కాకేనా?
ఈ పోరు పుట్టిందని మేము పోతే అట్లా అన్నది. ఆ ఇంక ఈ లంజని మేము వాడు పట్టి సాధారణ ఈ లంజ ఈ దొంగ లంజ దాతే మాకేమైనా పేరు వస్తుందా?
లంజ గాంధికే పుస్ గాంధికే లంజలాల మీకు పుస్త పుస్త పెడతారు
ఆ పుట్టరారా పాడికావు మా మేము ఇట్లా ఇంతకు ఏమైతే ఏమైందిరా, మేము ఇప్పుడు పద్దెనిమిది వందల పొలని గంతే గంతని దవడలు ఉత్సవానికి పోతే తోరండి దవడలు
ఆ.
అదే ఒకటి ఉత్సుళ్ళు మొదలారం దెబ్బ ఇక వేరేదైతే ఏం రాదు.
ఆ అడిగిపోతే శక్తులు ఉన్నట్టే కాదు పాడుకావు కడియాలు
ఈ పోర్ని మేము దాస్తా అంటే వాళ్ళ నాయన రాక్షస మమ్మల్ని మింగి తెస్తా
ఈ పోరిని దాస్తా అంటే మళ్ళా వాళ్ళ నాయన రాక్షసాయి మళ్ళా వచ్చి మమ్మల్ని మింగదా?
ముల్లెలు చదువుకో.
పింగళి కావాలి పుడతారు మాకు తలపోలు మీకు బాగున్నది.
పోరు కావాలన్నా నీకు?
ఆ ఈ పోరి కావన్నా మేం కావన్నా గంతే. ఈ పోరి కావన్నా నీకు మేం కావన్నా, పోరే కావన్నా అయితే బిడ్డ కావాలైతే ఆ బిడ్డనే సాదుకుంటూ ఉండుగా మేము పోతాను.
పోరే కావాలి, నాకు బిడ్డే కావాలి. ఏ మరి అక్కడే పోతావా? అక్కడేమో అక్కడేం
ఓ నా ముళ్ళ కూడా పట్టుకొని పోనా? ఓ నీ పోరి పాడలుగా పోరి నువ్వే ఉండు, ఇక నేను పోతానా, ఇంకా నేనుంటారా పాడుకావు.
తలపూలు వీకపోతే కావచ్చు. సినిమాక్కలు వీకెట్టున్నాయి కదా,
ఇక వాడే సాదుకొని పోయాం రావే.
ఏవా నీ పోరికాకి
కుర్చీ కొంటా పోతారా ఏంది?
ఆ కురిసి అంటే ఎప్పుడు మా అవ్వగారు మొన్న అరపోయినాడు పెట్టారు ఈ కురిసి, నీ కురిసిదా కాదు
సినిమాక్కలు వీక సినిమాక్కలు వీక
సాప పట్టుకపో లంజే, సాప పట్టుకపో సరే లంజే
పాడుకావు. ఇగో ఈ స్థాప ఇదంతా నాదిగో.
సాప
అది ఎదుర్కొన్నాడు పెట్టి పోపిస్తే మీ అమ్మగారు.
ఎదుర్కొలే నాడు మా అవ్వగారు
వేసుకో, మీరు వేసుకో లంజే.
చాలా
ఇది ఆ కుర్చీ పట్టుకరా, కుర్చీ దా పట్టుకురా పోదాం.
ఇంతే ఏమా ఏమా నీ సంసారం దానికి నా ఏరిగా ఎండబెట్టి పెడితే ఇక నీకు సంసారం చేస్తావురా పాడుకావు.
సినిమాక్క వీరు చెక్కితే
గుజ్జలు చేసిన వేసిరు దానికి, దానికి గుజ్జలు చేసిన వేసిరు.
ఇక సంసారం చెయ్య నీకుందో పాడుకావు. ఇక నేను పోతానా, ఇక నేను పోతానని సంసారం వచ్చావు
కుర్లు నాంజేయి, కుర్లు కుర్లు నాంజేయి.
సినిమాక్క పోతా ఆదరి గుడి పోతావా?
పాడుకావు. ఇక నువ్వే ఉండరా పోరిని తాగుకుంటా నువ్వే ఉండు ఇంట్లో, ఇక మేము పోతాను.
సరే అట్లయితే అట్లే కానీ నువ్వు పోతే నాకు వెళ్ళ ఉండదు, నువ్వు ఉంటే వెళ్తుందా, నువ్వు లేకుంటే నాకు వెళ్ళంది ఏం లేదు. కానీ నువ్వు పోతే పోతే కనుక సాప ఎందుకు కొంట పోతానువే?
పాప నీ దార పాడుకావు.
సైకిల్ అయితే సినిమాక్క వీకపోయి
నా అమ్మగారు నేను గిట్లా నీ ఇంటి అడుగు పెట్టినప్పుడు నీకు ఏమైనా గతి ఉన్నదా చెప్పు.
ఆ సాప ఎందుకు పెట్టింది మీ అమ్మగారు?
మామగారు ఎందుకు పెట్టిరంటే నా బిడ్డ పండుగ పబోధం వచ్చినాడు
పెళ్లినాడు పతారం సాప పెడతారు.
వర్షాల వాన కూడా కింద పోతుంది.
ఆ పదన సాప పెట్టరా
నీకు ఎరికైనా పెళ్లి కానీ ఎవరికైనా చూసినావా?
అది ఎక్కడ
ఎవరికైనా పెళ్లి పెళ్లి కాడి ఏరో అని నేను చూసినా పెళ్ళికి?
అది అది గాడి పోదు, గసొంటి కాడికి పోదు, ఆ చిన్న కాడికే పోతుంది లంజే.
అదేరా.
కలియ కావాలి దానికి.
అయితే పెళ్లి కాంగా పతారం సాపాన్ని పెడతారు అమ్మగారు.
పెట్టరా?
అయితే ఇది మీ అమ్మగారు పెట్టిన సాప కొంట పోతున్నావు.
అది పతాన నా అమ్మగారు పెట్టింది.
నామగారు పెట్టింది కొంట పోతానా?
మరి నీ అమ్మగారు ఇక్కడ సాప కొంట పోతారు. మరి ఆ ఈడు ఉంచిపోతే అంతే, మళ్ళీ ఎంచెవరికైనా జీవితం మళ్ళీ నేడు చేస్తారా నాకు?
ఇడు
నేనెవరికన్నా మళ్ళీ పెళ్లి చేయంగా మళ్ళీ
నేను మళ్ళా మావయ్య నన్ను ఎవరికైనా పెళ్లి చేస్తే మళ్ళీ నా మళ్ళా సాప పెడతారా? ఇక ఇదే సాప పట్టుకోపోవచ్చు.
ఓరి నీ అవ్వ, నీ సాపకు లక్షలు అవుతుంది, ఆ కోట్లు అవుతుంది.
దానికి కోట్లు ఏర్పడతారే ఒక చేపకు.
నీ అమ్మగారు అయ్యో బిడ్డ మొగ నిడిచిపెట్టి వచ్చింది, నా బిడ్డ అట్టుకుంటుందా అని మళ్ళీ పెళ్లి చేస్తే ఇక ఇదే సాప పట్టుకొని మళ్ళీ మారువారం పోతావు.
ఆ పోతుంది అది.
నాకు మళ్ళా సాప పెడతారా?
సినిమాక పోయి కడుతుమ్మ చెట్టు కింద వేసుకొని పాటు
మళ్ళా వాళ్ళ పైసలు ఖర్చు కావా?
రైటే. ఇంకా
మళ్ళా పైసలు ఖర్చు కావా?
మీ ఆయన ఏమంటాడు? మీ ఆయన సీడు మక్క కాడ ఆట ఎండపూట తుమ్మ చెట్టు కింద వేసుకొని వండుకో అంటాడు.
అంటాడు మా ఆయనే. సిరుడు పక్క కన్నా కావాలి వాడద్దా?
జీవితం అను అంచాడు నీకు
మరి నువ్వు వస్తావా? ఇద్దరు మందా వాళ్ళ పక్క పెట్టుకున్న కోతులు, ఆ కోతులు కావాలన్నా దాన్ని కోతులు మెత్తానే కాదు పెరడి
కావాలి కావాలి.
కోతిలో మోకాం కూడా వీపుతాయి.
కదా. పక్క పెరగడ కావాలన్నావురా, నా సాప పట్టుకొస్తాను రా.
ఓన్లే ఉండు
ఇక పోరే ఉండు, నువ్వే ఉండు, ఇక మేమైతే రావు
వాళ్ళ సంసారం అంటావు.
అంతే. నా సాల సంవత్సరం ఉంటేది లేకుంటేది
పోగనే చదువుకుని మంచిగా పోతాను.
పోతా.
మరి అట్లా కాదే,
ఆపే ముక్క అనుకు పొగడద్దా?
నీ మొగడు పాడవాడా?
మొగడు నేను చెప్తాను.
మొగడు నేను చేస్తాడు.
పోకరాకే పెడితే కొట్టవంత మొగోడు,
ఆ మొగలు లేకుండా వెళ్ళ మొగలు లేకుండా వెళ్ళంది ఏమున్నది?
పోకరాకే పెడితే కొట్టవంత మొగోడు,
ఆ పోకరాకి పెడితే కొట్టం అసలు మొగడు దొరుకుతాడు నాకు.
ఓ లంజా కోకరాక పెడితే కొట్టవలసిన పిల్ల వస్తుంది. రోజులు వాళ్ళ దొరసని మోడత్తరని చెప్పు.
చీర చీర సారా పెడితే కొట్ట.
ఆ మూతకల్లా పాడు కావు చూడు పంది పని చేసి.
నిన్ను దేవతడికి అందియాలి.
ఆ
ఎటుపోయినా సాగపడతాం పోగలేదు.
పోతారా పో, ఉండిగా నువ్వే ఉండు.
పోత ఉన్నారా రంగా, పోత ఉన్నారా, పోత ఉన్నారా, నేను పోయి వస్తారా?
పోత ఉన్నారా నేను పోత ఉన్నారా,
పోత ఉన్నారా రంగా, పోత ఉన్నారా, నేను పోత ఉన్నారో పోయి తిరిగి వస్తారా?
పోయి రావమ్మ రంగి పోయి రావమ్మ, పోయి రావమ్మ పోయి తిరిగి రావమ్మ.
ఓగన్ని గట్టి చేసినా, ఓగన్ని ఇడిసిపెట్టినా, ఓగన్ని పట్టుకొని పోత ఉన్నారో రంగా, పోత ఉన్నారా, నేను పోత ఉన్నారా రంగా, తిరిగి వస్తారా?
ఎవరిని కట్టి చేసినవు, ఎవరిని ఇడిచిపెట్టినవు, ఎవరిని పట్టుకొని పోత ఉన్నావే రంగా, పోత ఉన్నావే, పోత ఉన్నావే రంగి పోత ఉన్నావే.
బర్రెను గట్టి దుడ్డేను ఇడిచిపెట్టిన పాలసర్వ పట్టుకొని పోత ఉన్నారా రంగా పోత ఉన్నారా, నేను పోత ఉన్నారో రంగా తిరిగి వస్తారా.
పోయి రావమ్మ రంగి పోయి రావమ్మ, పోయి రావమ్మ పోయి తిరిగి రావమ్మ.
నేను ఓగరికి కాలు ఇచ్చిన ఓగరికి చెయ్యి ఇచ్చిన ఓగాని తోడా పైన కూర్చున్నారో రంగా కూర్చున్నారా, నేను కూర్చున్నారో రంగా కూర్చున్నారా.
ఎవరికి కాలు ఇచ్చినవు, ఎవరికి కాలు ఇచ్చినవు, ఎవరి తోడ పైన కూతున్నవే రంగి కూతున్నవే, కూతున్నవే రంగి కూతున్నవే.
నేను హౌసులోనికి కాలు ఇచ్చిన గాజులోనికి చెయ్యి ఇచ్చిన అట్లోళ్ళ పీట పైన కూర్చున్నారా రంగా కూర్చున్నారా, నేను కూర్చున్నారా రంగా కూర్చున్నారా.
పోయి రావమ్మ రంగి పోయి రావమ్మ, పోయి రావమ్మ పోయి తిరిగి రావమ్మ.
నేను ఓగన్ని కట్ల పెట్టినా ఓగన్ని నోట్ల పెట్టినా ఓగన్ని చూసుకుంటా నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా, నేను నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా.
ఎవరిని కంటబెట్టినవు, ఎవరిని నోట పెట్టినవు, ఎవరిని చూసుకొని నవ్వుతున్నావే రంగి నవ్వుతున్నావే, నవ్వుతున్నావే రంగి నవ్వుతున్నావే.
కంట్లో కాటుక పెట్టినా నోట్లో లిప్స్టిక్ పెట్టినా నేను అద్దములా చూసుకుంటా నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా, నేను నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా.
పోయి రావమ్మ రంగి పోయి రావమ్మ, పోయి రావమ్మ పోయి తిరిగి రావమ్మ.
పోతాను నేను,
సరే, మిమ్మల్ని నలుగురిని చేసుకొని అవ్వగారి ఇంటికాడ వడబెడితే లోకం అందరూ ఏమనుకుంటారు, ఈ సాటగాళ్ళు లంజ కొడుకు ఎందుకు చేసుకున్నాడు అంటారు. సరే, ఆ బాధ నాకెందుకు, మీరే ఉండు రారే, నేనే పోతా,
పోతావా?
నువ్వే పోతావా?
నేనే పోతా రారే,
పోదురా, ఆ ఉంటాం
మేము ఉండన్నా.
మీరే నా ఇంటికాడ ఉండుర్రి, నేనే ఈ బిడ్డని ఎత్తుకునేటనే పోతా.
పోదురా.
ఎల్లు ఎక్కడ పడి సావుపో, నీతో మాకు అవసరం లేదు.
ఏదైనా రాజా వెళ్ళిపోతారు బతకం ఇక.
ఇగో నువ్వు బిడ్డను ఎత్తుకొని ఎక్కడన్నా పోతున్నావు కాబట్టి,
నోరు నొప్ప పెట్టుకున్నా ఏంది
ఇగో బిడ్డను ఎత్తుకొని ఏనన్నా పోతానంటున్నావు కాబట్టి ఓ చెల్లె, ఇక పోతే పోని తీయ గోషల మూడు మనం నలుగురం ఉన్నాం.
ఓ
ఆ ఇంతంత మనకు మొగడు కావాలనుకున్నప్పుడు ఇంతంత అరిగడ్డి తెచ్చి పక్కలేసుకొని గా అరిగడ్డిని మొగడు అనుకొని పక్కలేసుకొని పందం పట్టు
ఏ ఉండని ఓ ఎత్తామన్నావంటున్నా?
ఆ ఎత్తగుంటది
ఓ లంచముండి అద్దే ఉండని, మొగడు ఉండని.
మొగడున్న వాళ్ళ తెలివి అదే.
ఓలంజే నేనేమంటే నువ్వేమంటానవే?
ఓ
ఆ మొగడు నేను కేసుకుంటానేమే.
ఉండని ఎడ్డోడో గుడ్డోడో మన మొగడు మనకు ఉండని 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 మొగోడు ఉంటే తీరా కాదా?
మనకుంటే తీరనే తీరనే.
మొగలు లేకుండా మన నలుగురు ఆడోళ్ళు ఎట్లా బతామే?
ఎంత
మరి మన మన మొగడు ఉంటే ఆ పోరి ముండను ఎత్తుకొచ్చి మన చేతుల మీద మరి నువ్వు చేస్తావా అని ఆ ఆ లంజనా సమితి ఉన్న వాళ్ళ ఇంటికి పోతే అది ఏమన్నది?
బలం బలం
కొట్టింది తిట్టింది అప్పుడు కోపంగా.
గొడ్డు లంజలు గొడ్డు ముండలు ఎందుకు వచ్చిర్రే?
అది ఉన్నదా సామాన్య సచ్చే.
ఏమంటావు?
ఏం కొంటపోయింది అది చెప్పు.
అది మా గోసదలిగా గట్ల అయింది.
అది మన గోసదారిగా సచ్చే. అది ఏమన్నా కొంటపోయిందా? పొలం ఉంటే
రేపు ఈ లంజను పెంచి పెద్దగా తిట్టింటదా మనలా?
ఎవరు ఏ
పొలం
ఎంత మన కడుపులో పుట్టింది ఏమన్నా?
గా పొల్లకేమెరకనే
నా మాట వినలేదు అనుకో
పొలం లంజ అంట
గా పొలం లంచ అంటావా?
లంజ ఏమంటే వెళ్ళిపోయి
ఉండని మన ముసలోడు అట్లా బొక్క బోరుగా
ఉండని రా బొక్క బోరుగు ముసలోడు మనకెట్టనే బొక్క బోరుగు ఆయన తట్ల
మనకెట్టనే.
మన
ఏడోకు ఏడోకు ఏడోకు
మంది మొక్కలు చూసుకొని బాధపడకుంటే మనకు బొక్క బోరుగుండని రాదు. నిత్యాడు పాతుకున్నట్టు వాసాలు కాపుకున్నట్టు అవుతుంది. మన ఆయన ఉండాలి
నీకాడ ఎనగర్రా.
బొట్టుకు బొట్టుకు
బొక్క బోరు బొట్టుకుండాలి ఆయన. ఆయన లేకుండా మనకు ఏమైనా బొట్టు పెడతారా? మొగలేముండని వాళ్ళని ఇంటికి రానిస్తారా? లంజముండా ఉండని మన మొగడు మనకే ఉండని. ముసలోడు అయితే ఏంది, మూడిగోడు అయితే ఏంది, ఉండని కొంచెం నీ దయ నీ కాలు మొక్కుతా చెల్లి అద్దే ఉండని.
ఏడోకు ఏడోకు.
అంతవరకు గుడివాడ చేస్తున్నారు.
అద్దు అద్దు మాల పగిడి పోకందా అద్దే అద్దు
ఏదో ముఖం పాడడా ఏ ముఖం ఎట్లుంటుంది కానీ దేవుని కుదర మన్ను వస్తే
దేవుని గుళ్ళే మనవయ్యా. ఏ పిచ్చిలాంజ దేవుని గుళ్ళే.
ఆ దేవుని గుళ్ళే మన్ను వస్తే కాళ్ళ కర్రే పెట్టి ముఖం ఎర్ర పెట్టద్దా?
ఓ పిచ్చిదానా, కాళ్ళరెక్కలు కర్రే పెట్టి ముఖం ఎర్ర పెడితే అది కోతి ముఖం అంటారే.
ఓ ఓది ముఖం అంటారా? సరే అయితే చెల్లె అద్దు ఉండని ముసలోళ్ళు ఉండని, కొంచెం ముసలోళ్ళు ఉండని
అద్దు అద్దు అని చెప్తాను. అద్దు మన ఇంట్లో అద్దే అద్దే నా మాటిని వెళ్ళకూడదేమో పోనీయ, మనం నలుగురం కలిసి ఉందాం పటే.
ఉండని మూత వెళ్ళాడు
నా మాట వినలేదు అనుకో.
నా నువ్వు ఆగే ఆగే నువ్వు నా మాట
నా
ఆగే
వినలేదు అనుకో, రేపు రేపటికల్లా మనం ఏరుపడ్డ రోజు నీకు వెళ్ళిపోయా కూడా మంచిగానే.
ఏంది వెళ్ళిపోయా పంచేవా? మరి వెళ్ళిపోయాక ఎన్ని లక్షలు కానీ పంచకుంటే మీకు ఉంచుకుని నాకేమద్దు కానీ గా ముసలోని అయితే ఉండని.
అయితే నా తీయని మాట
అంతేనంటావా?
అయితే అది మరి నీ మాట వెనక
నన్ను ఉండమంటారా పొమ్మంటారా చెప్పు. మీరు
పో నువ్వు.
ఇక అద్దు ఆయన వెళ్ళకూడదామే.
సాస్తారంటేనో ఉంటా, మీరు సాస్తారంటేనో ఉంటా.
అద్దే నా మాటినే నా మాటినే.
ఏమేం దాదప్పా నీ పోరు పాడా పోరుని తీసుకుపోయి మేము దాదాం.
గట్ల గట్ల మేము సాదం అస్సలు సాదం. నీకు పోరే కావాలనుకుంటే ఆ పోరిని పట్టుకుని ఎక్కడ పోయి బతుకు, మీరు సావురు మీరు బతుకుర్రి, మాకు అవసరం లేదు. ఇక మేము అస్సలు ఎదురు చూడం.
మీరైతే నా కొరకు ఎదురు చూడరు కదా.
మాకు మొగడు కావాలనుకున్నప్పుడు ఆయన సందరం తరిగడ్డి తెచ్చుకొని పక్కలేసుకొని ఇక గీదే మొగడు అనుకుని పంటాం మేము అరిగడ్లే.
ఏ కొట్టి పారేసుకుంటారు.
ఏ కట్టలు కడతారు బొచ్చారు కట్టలు, ఒక్క కట్ట పక్క పెట్టుకుంటే కట్ట.
లేకుంటే
ఆ ఒక చిత్తం చేసుకుంటాం. మొగడు తెచ్చిన వాళ్ళు ఎంతమంది లేరు?
బొమ్మలు
ఆ మాకు కొమ్మల మాకు పైసలు వస్తలేవా? మాకు పైసలు వస్తలేవా? ఆ మొగడు చచ్చిపోయిన వాళ్ళకు ఓ రేవంత్ రెడ్డి ఇప్పుడు నెలకు నాలుగు వేలు నాలుగు నాలుగు వేల పదహారులు ఇస్తానంటాడు.
ముప్పై రూపాయల కట్ట, ముప్పై రూపాయల కట్ట.
నాలుగు వేల పదహారులు ఇస్తున్నాడు.
ఏ నేను చచ్చిపోయినట్టు ఆ కార్డు తెచ్చుకుంటారు
ఆ తెచ్చుకుంటాం.
గుడియా
అంతేనంటావా?
ఆ
నేను చచ్చిపోయినట్టు కార్డు తెచ్చుకుంటే మీకు నలుగురికి పింఛన్ వస్తుంది.
పింఛన్ వస్తుంది, మేము పింఛన్తో బతుకుతాం పా.
పింఛన్ వస్తుంది, నాలుగు వేల రూపాయలు పింఛన్ వస్తుంది మంచిగా. ఐదు తినచ్చు పండచ్చు.
మొగలు లేకుంటే ఏంది? నేను గా ఎవడాలు రాయననే మొగలు అనుకుంటా పోరాదు. గా ఎవడాలు రాయన లేడా?
రోజు కోట రోజు కోట తెచ్చుకో,
గాయన నా మొగడు అనుకుంటా,
ఆరాయలే మొగడా
రోజు కోట తెచ్చుకో.
ఆ రాయన మొగడు అనుకుంటా పో.
జోలశూలం వేసుకొని తిరుగు ఇక ఈ రావణ పల్లె కాపురి
జోలసులు వేసుకొని ఊళ్ళో పోయి సోమవారం శుక్రవారం నాడు ఈ రావణ పని ఊళ్ళే పార్వతి రాయసం జోగవా అని అడుగుతా.
పొద్దుల అడిదిరు పొద్దుల అడిదిరు కాదు, సాయంత్రం కూడా వేసుకో.
పొద్దుగాల అన్ని కావచ్చు, అది తెచ్చుకున్న బియ్యం తెచ్చుకొని మంచిగా సాయంత్రం ఇగో మా మర్రి తెస్తాడు, కోట పట్టుకొని వస్తే చెరువు ముఖ్యం తిని సప్పేమో అంటాం. నువ్వు లేకుంటే పో,
నన్ను పక్కన
మరొక అటువంటి చూసినవా పోరిని చంపిస్తేనేమో పోరిని చంపేస్తేనేమో మంచిగా అరుచుకుంటావు, లేకుంటే పోరే పో నువ్వే పొమ్మంటానులే అమ్మా. అరే రే బతుకునేమో సాదుకుంటా సత్యనేమో పొంది పెడతా అన్న బిడ్డ సన్న బిడ్డ అన్నారమ్మా. లంజలారయ్య మీరు నా కొరకు చూసి మీరు ఎంత బాధపడ్డా కానీ నేనైతే మీ ఇంటి ముఖాలు రాను, మీరు చచ్చినా రాను.
నువ్వు రాకుంటే పో, నువ్వు మా చచ్చిన రాకు, నువ్వు మా
బల్లంగా పోరా.
నువ్వు రాకుంటే పోరా, నువ్వు రాకుంటే పో, మేము బతకమా?
అరే రే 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 రార బోర కొడతా ఉన్నారాట. ఆ బిడ్డనల్లా ఎత్తుకోరు బిడ్డనల్లా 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 ఎత్తుకోరా బిడ్డనల్లా.
ఆహా రామవే రాఘవ రామ. ఏయ్ గుదు
మరి ఏ ఊరికన్నా పోతా, ఏ పల్లె కన్నా పోతా, ఈ బిడ్డను కాదుకుంటాను అనుకున్నాడు. బిడ్డరావే అత్తరాని బిడ్డరావే, అవలేను బతుకు గిట్లుంటుందని తెలియకపాయనే.
నే ఇటు
అప్పటికి పడకన్నారు బిడ్డ, తల్లి వేలు పిల్లలు దయ్యాల పాలు అన్నారు. బిడ్డ బతుకుతనే సాదుకుంటా సత్త బొంద పెడతారని బిడ్డలు ఎత్తుకొని తోపట్టుకొని ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా పోతానని తోమట్టుకొని రంగ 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 ఒక గంటలు పోతి కొడతనే తండ్రి మళ్ళీ దండి కొడతనే రెండు ఎండలు రోగాల వల్ల కొడతానై పాల కొరకై ఆ బిడ్డ చిన్నబాబు సాతి దగ్గర వచ్చనే అవ్వా. ఓ బిడ్డ ఆత్మరాని నేను అవరనుకుంటానవా నా సాతి జరుగుతానవే బిడ్డ. ఆ వల్ల వల్ల ఎత్తుకుంటా వల్ల వల్ల అడవితో అడవి దొంగలు పట్టుకొని కలకల కలకల కన్నీరు తీసుకుంటే వల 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 పోసుకుంటే పోతాంటే ఆ బిడ్డ కావు కావున కావు వదలేస్తాంది. పోతాంటే పోతాంటే ఒక ఐదు రోడ్డు కొడుతున్న దండి మళ్ళీ ఎండ దండి కొడుతున్న రోడ్డు ఎండ లోకల్లో కొడతానే. ఆ పొయ్యే పిల్లల బిడ్డ ఏడిసి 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 పిల్లి కుక్క. అయితే ఆ బిడ్డను ఎత్తుకొని ఏడ్చుకుంటా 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 వస్తా అంటే బిడ్డ సాదికి భుజం మీద వేసుకున్న బిడ్డ ఏడుపు బంద్ అయింది.
ఆ ఆ ఆ
అరే మరి ఎండ కొట్టవచ్చే ఈడా నందికాంచాల మర్రున్నది, మరి నీడ కూసుంటానని బిడ్డను తీసుకొని మర్రి చెట్టు నీడా కట్టిండు కాదు నా భుజం మీద ఉన్న బిడ్డను తీసిండు.
ఆ ఇద్దరు పాలు పెట్టు మళ్ళా.
ఓ అమ్మా, భుజం మీనున్న బిడ్డను తీసి కిందికి తీసుకొని బిడ్డ ఏడవకమ్మా నీ కవ్వంది పటక పాలిస్తుందా అని బిడ్డ ముఖం చూసే వరకు ఏడు చేసి బిడ్డ పానం ఎప్పుడో పోయింది కాదురా. అయ్యో బిడ్డ సాసాడలేకపాయనా. ఓ ఒరే ఆది నారాయణుడా నారాయణో, ఆది నారాయణుడా నారాయణ, ఓరోరి దేవుడా రా ఓ దేవుడా, దేవుడా నీ గుల్లె మన్ను మన్నువయ్యా, దేవుడా నీ గుల్లె దుమ్ము దుమ్ము అయ్యా, అన్నమిచ్చిన కాడ పిల్లలు ఇయ్యవయ్యా, పిల్లలు ఇచ్చిన కాడ అన్నవి ఇవ్వు భగవంతా, ఆడోళ్ళనిచ్చిన కాడ మొగోళ్ళని ఇయ్యవు, మొగోళ్ళనిచ్చిన కాడ ఆడోళ్ళని ఇయ్యవయ్యా, తల్లిదండ్రిని తీసుకుపోయి పిల్లలు ఏడిపిస్తావు, పిల్లలు తీసుకుపోయి తల్లిదండ్రిని ఏడిపిస్తావు భగవంతా, అందరినీ ఒక్క తీరుగా చూడవురా భగవంతా. మా అన్నని తీసుకుపోతీవి, మా వదినని తీసుకుపోతీవి, అన్నవైనా వదినవైనా అన్న కన్న బిడ్డ కన్న బిడ్డల దాదుకుంటాను అనుకున్నా, ఈ బిడ్డను కూడా తీసుకుపోయినావా? అయ్యో నేను కొడుకులు లేనోని, బిడ్డలు లేనోని, నా భార్యలు కాదనంటే భార్యలు వీళ్ళు లొల్లి పెట్టుకొని గౌడం పెట్టుకొని అలిగేచ్చిన ఈ బిడ్డను ఎత్తుకోని ఇయ్య బిడ్డ రావే బిడ్డ, బిడ్డ ఆత్మరాణి, రేపటి కల్లా నేను మోకాళ్ళ ముందటికై మోచేతులను కై విడి విడి పెద్ద మనసులు అయ్యి కర్మ తక్కువై కాలం చేసినాడు బిడ్డు. మా బాబు లేకున్నా మా అవ్వ లేకున్నా మా చిన్న బాబు దాదిండు పెంచిండు పెద్ద చేసిండు, మా చిన్నమ్మలు కాదన్న గాని వల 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 కన్నీళ్ళు తీస్తామని బిడ్డ నేను ఎన్నో ఆశలు పడ్డగాదే బిడ్డు.
మరి అడవిలో వాడి ఏడవరాదు, ఆత్మ లేదు, సుట్టిరికం చేయరాదు. అడవిలో వాడి ఏడితే ఎందుకు ఏడుతానో బిడ్డ అనటోళ్ళు లేరు.
ఆ అరే రే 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 ఎన్ని వస్తే
మరి అడవికి ఎన్నీళ్ళ కాస్తే చూసేటోళ్ళు లేరు.
ఆ
అడవిల కడపులున్న బాధ పోయేదాకా కన్నీళ్లు తీసిండు.
ఆ
కడపులున్న బాధ పోయేదాకా కన్నీళ్లు తీసిగా చచ్చిపోయిన నా బిడ్డ లేచేస్తుందా?
ఆ
మరి ఇక్కడ వదిలిపెట్టిపోతే కాకుల గద్దల పాలైపోతుంది అని నిలబడి జమ్మి చేత పట్టిండు కాదు నావు.
ఆ
మరి సెట్ అవతల బాధ వేయండు ఓ అమ్మా. మరి సెట్ అవతల బాధ పోయి ఆ నిలువడు ఊరం బట్టి ఆగు అటువంటి బిడ్డను బొంద పెడతానని బొంద తోడతాడు.
అరే రే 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 రే
తోడుకుంటా వల్ల వల్ల కన్నీళ్ళు తీసుకుంటా, భగవంతా ఏం పని చేసినవురా, నీ బిడ్డని తీసుకుపోకుండా నేను కన్న బిడ్డను దాదుకుందు, నీ గుళ్ళె మన్ను పోయా, నీ గుళ్ళె దుమ్ము పోయా నేర్చుకుంటా వస్తా అంటే ఈ ధనసూర్య మహారాజు కన్నీరు ఆ భగవంతునికి మాల్యవాన్ని.
ఆ అరే రే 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 ఆహా
అరే రే రే రే, మరి ఎవరి కన్నీరు అచ్చగందా బుచ్చగందా దూగిదా సన్నాసిదా, అన్నం ఉన్నవారదా అన్నం లేని వారదా, పిల్లలు ఉన్నవారదా పిల్లలు లేని వారదా అని అరిచేతుల అంజన వేసి కింద ఏడు లోకాలు మీదేడు లోకాలు వారదూసిండు.
ఆ ఆ
పారదూసే వరకు ఈనాడు టీవీలో బొమ్మ ఏ విధంగా కనబడుతుందో అరిచేతిలో కూడా ఆ విధంగా కనబడుతుంది.
ఆ
అరే రే రే రే,
ఏ
మరి అమరసింగు రాజు ఓ రాక్షస అయ్యి భార్యను మింగండి.
ఆ
మరొక ధనసూర్య మహారాజు బిడ్డను ఎత్తుకొని పోయి సాధువు అంటే వాళ్ళు రాదలే భార్యలు.
ఆ
మరి ఈ పిల్ల పానం పోయిందయ్యా, ఈ పిల్ల పానం పోతే ఈ కథ ఇంతతో ఆగిపోతుంది, ఈ పిల్లతోటి ఇంకా కొంత కథ నడిచేది ఉన్నది అనుకున్నాడే అమ్మా. ఏ దీవి నెలకకు మలిపిండు ఓ అమ్మా. ఆ యమధర్మరాజు పట్టుకుపోయే జీవుని ఎలుకకు మలిపి ఆ బిడ్డ బొందిల నిలిపిండు. ఆ బొందిల నిలిపి తన మహిమతోటి ఆ అటువంటి ఆ మరి మర్రి చెట్టుకు గోరుడు ఊపిరి కొడితే ఆ మర్రి చెట్టుకు తాగు అటువంటి చూసినవా ఆ బండికి ఎలుపు తేనె తెట్ట పుట్టింది.
ఆ ఆ ఆ
తేనె తెట్ట వీణ ఎదవీన మట్టి నెలసిని గాని అటువంటి చూసినవా రంభరామ ఎలుకని చేసిండే. రంభరామ ఎలుకని తెట్టకాడ కాలి పెట్టరా ఓ అమ్మా. నువ్వు కాళ్ళతోటి అన్నాలే, ఈగలు లేచిపోతే తేనె దారలచ్చి ఆ పిల్ల అంగిట్ల వడల్లో దీవెన పెట్టిండు. ఆ రంభరామ చిలక అటువంటి ఆ కాళ్ళతోటి అంతా అంటే ఈగలు లేచిపోతానే ఆ తేనె దారలు వచ్చి పిల్ల అంగిట్ల పడతానే క్యావ్ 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 అని క్యావ్ రోజు ఎత్తా ఉన్నది. ఆ బిడ్డ ఆత్మరాణిరా. అక్కడ బొంద తీసి తండ్రి ఒక్కసారి మరి నిజమా అబద్ధమా అలాపన అని.